అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ముత్తైదు లక్షణాలు, ఉపయోగాలు ఇప్పుడు తెలుసుకుందాము. మొత్తం 5 అలంకారాలు ఉన్న స్త్రీని ముత్తైదువు అంటారు. అవి ఏమిటంటే కాళ్ళకు పట్టీలు లేదా మెట్టెలు, చేతులకి గాజులు, మెడలో మంగళసూత్రం, తలలో పువ్వులు, చివరగా నొసటిన అంటే కనుబొమ్మల మధ్య సింధూరం కానీ కుంకుమ కానీ. మొదటిగా కాళ్ళకు పట్టీలు మెట్టెలు ఎందుకు పెడతారో తెలుసా? కాళ్ళల్లో ఉండే సయాటికా నర్వ్ మోకాళ్ళ దగ్గర నుంచి కింది వైపుకి టిబియా అని పిలువబడుతుంది. ఇది తిరిగి పాదపు గుత్తి వరకు వచ్చిన 2 రకాలైనటువంటి బ్రాంచెస్గా విడిపోతుంది. ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలకు అంతమైతే, మరొక శాఖ వెనుకాల మడమ వరకు వెళ్ళి అక్కడ అంతమవుతుంది. అంటే వేళ్ల చివరిలో ఇంకా మడమల చివరిలో టిబియా శాఖ తాలూకు నాడి అంత్యాలు ఉంటాయి. ఈ నాడి నేరుగా కటివలయం దగ్గర ఉన్న గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంది. అంటే స్త్రీలలో వారు ధరించేటటువంటి పట్టీలు ఇంకా కాలిమెట్టులు ఇవన్నీ కూడా ఈ టిబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించి తద్వారా మూత్రాశయ నాడులను, గర్భాశయ నాడులను కూడా ప్రేరేపిస్తాయి. ఫలితంగా వారిలో గర్భాశయ మరియు మూత్రాశయ పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. గర్భాశయం పనితీరు బాగా ఉండటం వల్ల బిడ్డను మోయటానికి, సుఖప్రసవానికి కూడా సులువుగా ఉంటుంది. అలాగే మూత్రాశయ పనితీరు బాగా ఉండటం వల్ల ఎప్పటికప్పుడు దేహంలో నిల్వ ఉండకుండా మూత్రం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. దీని గురించి పూర్తిగా తెలియాలంటే గూగుల్లో వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. ఇంకా రెండవ అలంకరణ లక్షణం గాజులు. గాజులు అంటే కేవలం మట్టి లేదా గాజు లేదా బంగారు గాజులు మాత్రమే. మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నర్వ్ అనే నరం నేరుగా ఉండి యొక్క నరాలతోటి అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలు తోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. వైద్యులు నాడీ స్పందన కూడా దీనితోటే గమనిస్తూ ఉంటారు. ఈ నరం మన శరీరంలో పెరిగే లేదా తగ్గేటటువంటి బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. అంటే దీనికి మసాజ్ చేయడం ద్వారా రక్తపోటును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. అందుకనే స్త్రీలలో గాజులను వేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం కలగాలి, గాజులు అనేవి మరి పురుషులు వేసుకోరు కదా, వారికి రక్తపోటు అవి రావా అని. పూర్వకాలం నుంచి కూడా వారు పొలం పనులు లేదా శారీరక శ్రమ అనేది ఎక్కువగా చేయడం వల్ల, వారు ఒక రకంగా చెప్పాలంటే తిండికి సరిపడా పని చేయడం వల్ల వారిలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తక్కువగా ఉండేది. అందువల్ల వారికి గాజుల అవసరం అనేది లేకుండా పోయింది. అయితే వారిలో కూడా కొంతమందికి రక్తపోటు సమస్యలు ఉన్నవారికి వెండి లేదా బంగారం లేదా రాగితో చేసినటువంటి కడియం ధరించమని చెప్పడం జరిగింది. ఈ లోహాలతో చేసినవి శరీరానికి వేడిని గ్రహించి చల్లగా ఉంచుతాయి. అందున పొలం పనులు కాయకష్టం చేసేవాళ్ళు కాబట్టి గాజులు వేసుకుంటే పగిలిపోతాయి అనే ఉద్దేశంతో వీళ్ళకి కేవలం కడియాలు దృఢంగా ఉన్న వాటిని మాత్రమే సిఫార్సు చేయడం జరిగింది. ఈ నరం యొక్క పనితీరు గురించి తెలియాలంటే గూగుల్లో వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. మూడవది మెడలో మంగళసూత్రం.
దీని చివరన బంగారంతో చేసిన లాకెట్స్ రాపిడి వల్ల ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. అయితే మళ్ళీ మీకు ఒక అనుమానం రావచ్చు, మరి మగవాళ్ళ సంగతి ఏమిటి అని. మగవాళ్ళు రొమ్ము క్యాన్సర్కి సహజంగానే నిరోధక వ్యవస్థను కలిగి ఉంటారు. కాబట్టి మగవారిలో రొమ్ము సంబంధించిన క్యాన్సర్ అనేది చాలా తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఉండనే ఉండదు. ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా బంగారంతో చేసినటువంటి లాకెట్ల తాలూకు రాపిడి అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే స్నానం చేసే సమయంలో దీనిపై నుంచి వచ్చేటటువంటి వేడి నీరు ప్రవహించడం వల్ల చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. క్యాన్సర్కి ట్రీట్మెంట్ బంగారం ఉపయోగపడుతుందని ఈ మధ్యనే తెలిసిన పరిశోధన కూడా గమనించవచ్చు. ఇక నాలుగవది తలలో పూలు. వీటి నుంచి వచ్చే సువాసనల వల్ల మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇక ఐదవది చివరన నొసటన సింధూరం. పూర్వపు రోజుల్లో దీనిని సొంతగా కుంకుమ రాయి నూరుకొని దానికి రేడియం పౌడర్ కలిపి రెండు కనుబొమ్మల మధ్యలో అలంకరించుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాలలో మొదటి చక్రమైన అజ్ఞాన చక్రంపై ఒత్తిడి కలగ చేయడం ద్వారా మనస్సును అదుపు చేయడం, ప్రశాంతంగా ఉండడం జరిగేది. ఇవే కాకుండా సైనస్కి రాకుండా ముక్కు పుల్లను చెవి పోట్ల దగ్గరికి చేరకుండా చెవి పోగులను ధరించేవారు. అవే పద్ధతులు నేటికి పాటించడం ద్వారా కొన్ని రకాల వ్యాధులకు సహజంగా నిరోధాన్ని డెవలప్ చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా చక్కగా జీవనం కొనసాగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.